Hello my dear friends, భయం. చాలామంది దీనికి ఎక్కువగా భయపడతారు. కానీ మనం ఈరోజు ఈ భయాన్ని ఉపయోగించుకొని మనం కోరుకున్న దాన్ని ఏ రకంగా పొందవచ్చో చూద్దాం. చాలామంది భయాన్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటారు, కానీ భయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో ఫస్ట్ ఈ భయాన్ని అర్థం చేసుకున్న తర్వాత నేను ఒక త్రీ స్టెప్స్ చెప్తాను. ఇదే భయాన్ని ఉపయోగించి మీ గోల్ని ఏ రకంగా అట్రాక్ట్ చేయొచ్చు అనే విషయాన్ని. సో అకార్డింగ్ టు ఫిజిక్స్, లేదంటే మనం లా ఆఫ్ అట్రాక్షన్లో చెప్పినట్టుగా ఎవ్రీథింగ్ is energy, ప్రతిదీ కూడా ఒక శక్తి. అలాగే భయం కూడా ఒక ఎనర్జీ. కాకపోతే అది లో ఫ్రీక్వెన్సీలో ఉన్న ఎనర్జీ, దాన్ని హై ఫ్రీక్వెన్సీకి మార్చాలి. అయితే భయాన్ని వ్యతిరేకించడం ద్వారా, కంట్రోల్ చేయడం ద్వారా దాని నుంచి మనం ఎప్పటికీ విముక్తి కాలేం. భయం నుంచి మీరు విముక్తి కాకపోతే మీకు ఎప్పటికీ ధైర్యం రాదు. ఎన్నో సంవత్సరాలుగా మనము మన లోపల ఎన్నో నెగిటివ్ ఫీలింగ్స్ని సప్రెస్ చేస్తూ అణిచిపెడుతూ ఉన్నాం. అందుకే మనకు జీవితం చాలా కష్టంగా మారుతుంది. ఎంతోమంది సీక్రెట్ బుక్ చదివిన, లా ఆఫ్ అట్రాక్షన్ గురించినటువంటి ఎన్నో విషయాలు తెలుసుకున్నా కూడా, తెలుసుకుంటున్నప్పుడు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. కానీ రియాలిటీలోకి వచ్చేసరికి దాన్ని మేనిఫెస్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ అంతరంగంలో ఉన్న భయాన్ని ఏ రకంగా హ్యాండిల్ చేయాలో తెలియక సర్ఫేస్ లెవెల్లో affirmations, visualisation, Ho'oponopono ప్రాక్టీస్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు ఈ భయాన్ని హ్యాండిల్ చేసిన తర్వాత అప్పుడు visualisation, affirmation, Ho'oponopono practice చేస్తే రిజల్ట్స్ ఊహించినంత రేంజ్లో ఉంటాయి. సో ముందుగా భయాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. అది మనలో అంచబడి ఉన్నటువంటి కోరికలకి లేదంటే మన యొక్క వ్యక్తిత్వానికి మూలం. మనం భయాన్ని కంట్రోల్ చేస్తున్నామంటే మనల్ని మనమే కంట్రోల్ చేస్తున్నట్టు. సో ఇప్పుడు నేను ఇక్కడ ఒక త్రీ స్టెప్స్ చెప్పబోతున్నాను. ఈవినింగ్ టైంలో, ఎస్పెషల్లీ ఈవినింగ్ కానీ రాత్రి కానీ ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల సమయాన్ని దీనికి కేటాయించండి. ఒక రూమ్లోకి వెళ్ళండి, డోర్స్ అన్ని క్లోజ్ చేయండి. వీలైతే నైట్ టైంలో చేస్తే లైట్స్ అన్నిటినీ కూడా ఆపేయండి.
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు, లేదంటే వీలైతే అంతకంటే ఎక్కువసేపు భయపడడం మొదలుపెట్టండి. అన్ని రకాల భయంకరమైన ఆలోచనలని ఆలోచించండి. మీకు దేని గురించి భయమేస్తుందో దాని గురించి, దేన్ని తలుచుకుంటే భయమేస్తుందో దాని గురించి, చీకటి గురించి, దయ్యాల గురించి, భూతాల గురించి, డబ్బు గురించి, మనుషుల గురించి, ఏమన్నా కోల్పోతామేమన్న వాటి గురించి. అవును, సో మీరు దేని గురించి ఏది కోల్పోతామని భయపడుతున్నారో ఎస్ అవన్నీ కోల్పోయిన కోల్పోయినట్టుగానే ఊహించండి. భయపడడానికి ఆస్కారం ఉన్న ప్రతి ఆలోచనని చెయ్యండి. మీ మీద భయాన్ని, ఆ దయ్యాల్ని, భూతాల్ని, లేదంటే ఏదైనా సరే అన్నీ కూడా ఆ వ్యతిరేకమైన ఆలోచనలు అన్నిటినీ కూడా దండెత్తినట్టుగా ఊహించండి. మొత్తం పూర్తి భయంగానే ఉండండి. వీలైనంత ఎక్కువగా మీ ఊహని భయపడడానికి ఊహించండి. పాజిటివ్గా థింక్ చేయడానికి పాజిటివ్గా థింక్ చేయడానికి అస్సలు ట్రై చేయవద్దు. అయితే కొంతమందికి మామూలుగా భయపడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు భయం రాకపోవచ్చు. ఓకే, అప్పుడు ఏం చేయాలో చెప్తాను. మీరు ట్రై చేయండి. ముందుగా భయపడడానికి ట్రై చేయండి. వీలైనంతగా మీ భయం లోపలికి వెళ్ళండి. దీన్ని ఆపకండి. మీరు అన్నీ కోల్పోయారు. చివరికి మీరు జీవితాన్ని కోల్పోయారు. మీ కుటుంబాన్ని, డబ్బును, లేకపోతే పేరును, ఏది కోల్పోయినట్టుగా, ఏది కోల్పోతామని భయపడుతున్నామో దాన్నే కోల్పోయినట్టుగా ఊహించండి. అప్పుడు భయం పెరగడం మొదలవుతుంది. అయ్యయ్యో అంటుంది. ఏం చేయాలి? ఆ భయంలోకి వెళ్ళి మీరు కోరుకున్నది పోతా ఉన్నప్పుడు ఆ భయంలోకి వెళ్ళి దాన్ని పట్టుకోవాలి, దాన్ని రక్షించుకోవాలని ఒక రకమైనటువంటి ఆలోచన వస్తుంది. దీన్ని బలవంతంగా కాపాడే ప్రయత్నం చేయకండి, పోనివ్వండి. ఇక్కడ నిజానికి అది కేవలం ఒక ఊహ మాత్రమే, పోనివ్వండి. ఓకే, సో విపరీతంగా భయపడ్డ తర్వాత ఇలా ఒక పదిహేను ఇరవై నిమిషాలు పూర్తిగా భయంలోనే జీవించండి. మీరు దేన్నైతే జీవిస్తారో అది ఇక మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. మనం ఏ రోజు కూడా భయాన్ని జీవించట్లేదు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే ఎక్కువగా భయపడతారో వాళ్ళకి ధైర్యం, అంటే భయపడతారో అంటే ఎక్కువగా భయాన్ని అర్థం చేసుకుంటారో, భయాన్ని జీవిస్తారో, భయాన్ని గమనిస్తారో వాళ్ళకి ధైర్యం వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో అపోజిట్ వర్డ్స్ ఉంటాయి. ఫియర్ అంటే కరేజ్ అని, లేదంటే భయం అంటే ధైర్యం అని. అవి భాష పరంగా మాత్రమే వ్యతిరేకమైనవి, కానీ జీవితం పరంగా అవి రెండు ఒక ఫ్రెండ్స్, హెడ్స్ అండ్ టైల్స్ లెక్క. ఎక్కడైతే ధైర్యం ఉంటుందో పక్కనే భయం ఉంటుంది. ఎక్కడైతే భయం ఉంటుందో అక్కడ ధైర్యం కూడా ఉంటుంది. ఎక్కడైతే ఆనందం ఉంటుందో అక్కడ బాధ ఉంటుంది. ఎక్కడైతే బాధ ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది. సో ఎవరైతే సంపూర్ణంగా బాధని అనుభూతి చెందగలుగుతారో వాళ్ళు ఎక్కువగా ఆనందించగలుగుతారు. ఎవరైతే లోతుగా ఎవరైతే లోతుగా ఏడవగలుగుతారో, నిజంగా మనస్ఫూర్తిగా ఏడవగలుగుతారో వాళ్ళే మనస్ఫూర్తిగా నవ్వగలుగుతారు. భయపడడానికి, టెన్షన్ పడడానికి, బాధపడడానికి, ఏడవడానికి ఏ మాత్రం కూడా సంకోచించకండి. ఇవేవి కూడా నెగిటివ్ కాదు, జీవితానికి ఉన్నటువంటి మరో పార్శ్వం మాత్రమే. దీన్ని అనుభూతి చెందకుండా సంపూర్ణమైన జీవితాన్ని మనం ఎప్పటికీ పొందలేం. సో కాబట్టి వీటిని తప్పించుకోకండి. ఈ ప్రాక్టీస్ని ఈ ప్రాక్టీస్ని ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ చేస్తారు కదా, అలాగే డే మొత్తంలో మార్నింగ్ టైంలో కానీ ఆఫ్టర్నూన్ టైంలో కానీ మీకు భయం కలిగిందనుకోండి, ఆనందించండి. అంటే రానివ్వండి, యాక్సెప్ట్ చేయండి, దాన్ని స్వీకరించండి, దాన్ని వ్యతిరేకించకండి, దాన్ని పోగొట్టుకోవాలని ఏ ప్రయత్నాలు చేయకండి. మీరు భయాన్ని పోగొట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారంటే ధైర్యాన్ని పోగొట్టుకుంటున్నారని అర్థం. మీరు ఒక కాయిన్లో ఉన్న బొమ్మను విసిరేస్తున్నారంటే దాంతోపాటు బొరుసు కూడా, అంటే హెడ్స్ పోతే టైల్స్ కూడా పోతుంది. సో అది తప్పు అనుకోకండి. భయం అదేదో తప్పు, భయం ఉండకూడని విషయం అని అనుకోకండి. అది చాలా సహజం ఉంటుంది. ఆ భయాన్ని ధైర్యంగా మనం మార్చుకోవచ్చు. సో దాన్ని సంపూర్ణంగా మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయడం మొదలు పెడతారో అది ఆటోమేటిక్గా పరిస్థితులు మారడాన్ని మీరు గమనిస్తారు. సో ఫస్ట్ త్రీ స్టెప్స్లో first step accept the fear and leave the fear, let it be, దాన్ని ఉండనివ్వండి అండ్ వీలైనంతగా భయపడండి. అది ఆ భయం వచ్చినప్పుడు మీరు ఇది కోల్పోతారు, మీ జీవితం నాశనం అయిపోతుంది, మీకు ఇన్ని నష్టాలు వస్తాయి అన్నప్పుడు ఆలోచనలన్నింటినీ రానివ్వండి. ఆలోచనలతో పాటుగా ఉండండి కాసేపు. భయం ఎక్కడైతే వస్తుందో దాన్ని గమనించండి. భయం లోపలికి వెళ్ళండి, భయంతోనే ఉండండి. భయాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. అది ఎంత అద్భుతమైందో మీరు గ్రహించలేరు. ఈ ప్రాక్టీస్ని ఒక మూడు వారాలు చేస్తే భవిష్యత్తులో మీరు ఎప్పుడు భయాన్ని ఇంకా మీరు ఎప్పటికి రమ్మన్నా కూడా రాదు. ఇంకా పూర్తి ధైర్యవంతులుగా మారిపోతారు. ఏది మిమ్మల్ని బాధ పెట్టలేదు. అండ్ మేనిఫెస్టేషన్ చేసే పవర్ ఎక్స్ట్రాడినరీగా పెరుగుతుంది. సో ఇలా భయాన్ని జీవించిన తర్వాత, ఉండనిచ్చిన తర్వాత second step Ho'oponopono for fear. మన హోపోనోపోనోలో ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు చెప్పండి ఆ భయానికి, I'm sorry my dear fear, I'm extremely sorry, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ గురించి నేను నెగిటివ్గా థింక్ చేస్తున్నందుకు I'm really very sorry, నిన్ను సరిగ్గా అర్థం చేసుకున్నందుకు, నిన్ను నా నుంచి దూరం చేయాలనుకుంటున్నందుకు I'm really very sorry, please forgive me, thank you so much, thank you, నువ్వు నా గోల్కి హెల్ప్ అవుతున్నావు, నువ్వు ధైర్యంగా మారుతున్నందుకు thank you so much, నువ్వు నా గోల్స్ని అచీవ్ చేయడానికి హెల్ప్ చేస్తున్నందుకు thank you so much, I love you, I love you అంటే I accept you. Okay, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు Ho'oponopono అంటే ఈ ఫోర్ మ్యాజికల్ వర్డ్స్ చెప్పండి, భయంతో చెప్పండి, ఉండండి. I love you my dear fear. మీరు భయాన్ని ఎప్పుడైతే ప్రేమించడం మొదలు పెడతారో, భయాన్ని ఎప్పుడైతే అంగీకరిస్తారో, భయాన్ని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో అది వెంటనే ధైర్యంగా మారడాన్ని మీరు గమనిస్తారు.
సో మూడోది అఫర్మేషన్ లేదా విజువలైజేషన్. ఇప్పుడు ఈ భయంని ఫస్ట్ పైన టూ టైప్స్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత affirmation, my dear fear, thank you so much for helping me, thank you so much for helping me to achieve my goal, and thank you so much for helping me to understand myself, thank you so much for helping me to get money or to achieve that. ఎలా అని మాత్రం అడగండి, ఇక్కడ లాజిక్లు ఎత్తకండి, ఎందుకంటే మీరు అది చేయండి అంతే, అది అద్భుతంగా పనిచేస్తుంది. భయపడండి, భయపడడానికి భయపడకండి, భయపడండి, భయం ఆటోమేటిక్గా ధైర్యంగా మారుతుంది. సో దీన్ని ఆపకుండా ఒక రెండు మూడు వారాల పాటు రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మూడు వారాలు నెల రోజుల తర్వాత పరిస్థితులు మారడాన్ని మీరు గమనిస్తారు. మ్యాజికల్గా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ధైర్యంగా ఉండడానికి ప్రయత్నించకండి. ధైర్యం అనేది సహజంగా రావాలి, అది మన ప్రయత్నాలతో రావద్దు. అదే మన దగ్గర భయం ఉంది, ఏదైతే ఉందో దాంతోనే మనం మొదలు పెట్టాలి. దీన్ని ఆల్కెమిస్టీ అంటారు, అంటే రసవాదం అంటారు. అంటే ఇనుముని కూడా బంగారంగా మార్చేటువంటి ప్రక్రియ అన్నట్టు. అంటే మన నెగిటివ్స్ని కూడా ప్రేమ ద్వారా, యాక్సెప్టెన్సీ ద్వారా, వాటిని ఉండనివ్వడం ద్వారా వాటిని మనము పాజిటివ్గా సహజంగానే మార్చాలి. బట్ వాటిని వ్యతిరేకించడం ద్వారా, వాటి మీద దాడి చేయడం ద్వారా, మనం వాటి నుంచి తప్పించుకోవడం ద్వారా పరిస్థితులు మరింత అధ్వాన్నంగా తయారవుతాయి. So understand this. మీరు దేని నుంచి అయితే తప్పించుకుంటారో లైక్ అట్రాక్ట్స్ లైక్, అది మరింత ఎక్కువగా మీకు పెరుగుతుంది. Okay, have a great day. Thank you so much for listening this. Bye.